Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజు చేసుకునే పనుల్లో ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందు మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా రోజువారీ పనుల్లో ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ టిప్స్ అన్నీ కూడా చాలా సులువుగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా మార్కెట్ నుంచి ఒక్కోసారి డజన్ కానీ అర డజన్ కానీ అరటిపళ్ళు కొని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. కొంతమంది అయితే ఈ అరటిపళ్ళు అనేవి తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఈ అరటిపళ్ళు అనేవి అర డజన్ తెచ్చి పెట్టుకున్నా కానీ మనకి పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు అరటిపళ్ళు పాడైపోకుండా, నల్లపడకుండా, కుళ్ళిపోకుండా ఉండడానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. అరటిపళ్ళకి పైన ఒక చిన్న గెలలాగా ఉంటుంది కదండి, దాని మీద ఇలాగా ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ ఇలా చుట్టేసి పైన అది కదలకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసామనుకోండి, మనకి అరటిపళ్ళు అనేవి పాడవకుండా ఉంటాయి. రోజు ఒకటి తిన్నా కానీ మనకి అరటిపళ్ళు అనేవి మనకి పాడైపోకుండా, అర డజన్ అరటిపళ్ళు తెచ్చుకున్నా కానీ మనకి రోజు ఒకటి తిన్నా కానీ ఈ పండ్లు అనేవి అయిపోతాయండి. తర్వాత ఇవి వారం పాటు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి అస్సలు కుళ్ళిపోకుండా ఇంకా నల్లబారకుండా కూడా ఉంటాయి. ఈ టిప్ సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, ఇలా ఒక గ్లాస్లో వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇలా ధనియాలు ఉంటాయి కదా, ఈ ధనియాలు అనేవి ఇలా కచ్చాపచ్చాగా ఈ చిన్న రోట్లో వేసి ఇలా దంచుకోవాలండి. ఈ ధనియాలు అనేవి ఇలా రెండు ముక్కల్లాగా రెండు బద్దల్లాగా అయిపోతాయి చూడండి, అలా దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్లాస్ వాటర్లో ఈ ధనియాలన్నీ కూడా వేసుకుని తర్వాత ఒక అరగంట పాటు గ్లాస్ మీద మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. లేదంటే ఒక బౌల్లో వేసుకునేదంతా కూడా కొంచెం మరిగించామనుకోండి, మనకి ధనియాల కషాయం అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను గ్లాస్ మీద ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత ఒక అరగంట తర్వాత చూసినట్లయితే కలర్ అనేది వాటర్ చేంజ్ అయిపోతుందండి. తర్వాత ఇప్పుడు మనం ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి భోజనం చేసిన తర్వాత చాలా మందిలో అరగకపోవటము, తర్వాత తేపులు రావటము, ఇంకా పొట్ట అనేది గ్యాస్తో ఉబ్బిపోవటము జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరికీ ఇలా సింపుల్గా మనం తయారు చేసుకున్నటువంటి కషాయం తీసుకున్నాం అనుకోండి, జీర్ణక్రియ అనేది సక్రమంగా జరగటమే కాకుండా అలాంటి అరుగుదల సమస్యలు లేకుండా మంచి డైజెషన్ ఉంటుందన్నమాట. ఇలా వడకట్టి తీసుకున్నట్లయితే మనకి ఈ బిప్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది కాబట్టి మనం తాగేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదా. ఈ వర్షాకాలంలో మనకి ఎక్కువగా దోమలు కానీ ఈగలు, బల్లులు, బొద్దింకలు, దోమలు లాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇవన్నీ కూడా పోవటానికి చాలా మంచి చిట్కా అనేది మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఇది ఇది చాలా చాలా మంచి చిట్కా అండి. ఈ చిట్కా అనేది సింపుల్గా ఈజీగా ఎవరైనా సరే ఇంట్లో చేసుకుని ఫాలో అవ్వచ్చండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులో గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలి. తర్వాత అందులో పదిహేను నుంచి ఇరవై లవంగాల వరకు ఆ వాటర్లో వేసుకోవాలి. అవి కొంచెం వేడి వాటర్ కాబట్టి ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టేసామనుకోండి, మనకి ఆ లవంగాల్లో ఉన్నటువంటి సారమంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత లవంగాలు తీసేసి మనం మళ్ళీ కర్రీస్లోకి వాడుకోవచ్చు. తర్వాత అందులోనే మనకి కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా సరే మనం వాడుకోవచ్చండి. నా దగ్గర కోల్గేట్ పేస్ట్ ఉంది కాబట్టి అది వేసుకున్నాను. తర్వాత ఆ పేస్ట్ అంతా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి కుకింగ్ సోడా ఉంటుంది కదా, కుకింగ్ సోడా కూడా ఇలా ఒక స్పూన్ వేసుకోవాలండి. తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత అందులోనే మనకి వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి ఫోమ్ లాగా వస్తుందండి.
ఇలా మనం అంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో వెనిగర్ వేసుకున్నాం కదా, ఇది మనము నిల్వ చేసుకుని కూడా వాడుకోవచ్చండి. మనకి ఇది నిల్వ కూడా ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా ఇలాగా ఒక స్ప్రే బాటిల్ పోసుకోవాలి. స్ప్రే బాటిల్ కనుక లేకపోయినట్లయితే మన దగ్గర ఏవైనా వాటర్ బాటిల్స్ ఉంటే వాటి క్యాప్కి హోల్స్ పెట్టుకుని కూడా మనము స్ప్రే బాటిల్ లాగా వాడుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి లవంగాలు ఇంకా వెనిగర్ ఘాటుకి మనకి బొద్దింకలు కానీ చిన్న చిన్న ఈగలు, నుసిపురుగులు, దోమలు, చీమలన్నీ కూడా ఈ ఘాటు వాసనలకి పూర్తిగా పోతాయండి. ఇలా మనము స్ప్రే చేసుకోవాలి. మనకి ఎక్కడైతే ముఖ్యంగా మొక్కల్లో కూడా మనకి దోమలు లాంటివి ఉంటాయి కదా, అంతేకాకుండా చిన్న చిన్న నుసి పురుగులు లాంటివి కానీ ఎగిరే పురుగులు అలాంటివన్నీ కూడా ఈజీగా మనకి ఈ ఘాటు వాసనలకు పోతాయండి. అంతేకాకుండా మనకి ఇలా గుమ్మాల దగ్గర మనకి ముఖ్యంగా చెక్క గుమ్మాల దగ్గర కూడా ఇలా కనుక ఈ వాటర్ స్ప్రే చేసుకున్నామనుకోండి మనకి చెదపురుగులు కూడా రాకుండా కూడా ఉంటాయి. ముఖ్యంగా మనకి బొద్దింకలు అనేవి సింక్ దగ్గర ఉన్నటువంటి హోల్లో నుంచి మనకి బొద్దింకలు అనేవి వచ్చేస్తాయి కదా, అలాంటప్పుడు మనము ఇలా రాత్రిపూట కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా కిచెన్ పెట్టుకున్న తర్వాత ఇలా కనుక మనము ఈ వాటర్ అంతా స్ప్రే చేసుకుంటే ఆ ఘాటు వాసనలకి బొద్దింకలు కానీ చిన్న చిన్న ఈగలు కానీ లేదంటే చీమలు కానీ అస్సలు రావండి. ట్రై చేయండి. ఇంకా ఇలా మనం స్టవ్ మీద ఇంకా స్టవ్ గట్టి కింద కూడా ఇలా స్ప్రే చేసుకుని ఈ వాటర్ అంతా కూడా అలాగే ఉంచేయాలండి. అలా ఉంచేసినట్లయితే మనకి ఒక్క చీమ కానీ దోమ కానీ బల్లి కానీ బొద్దింకలు కానీ ఎటువంటివి కూడా మనకి పొయ్యి మీద పెట్టినా కూడా మన వాటి మీద కూడా రాకుండా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను వాష్ బేసిన్లో కూడా ఇలా స్ప్రే చేసుకుంటున్నాను. ముఖ్యంగా వాష్ బేసిన్లో కూడా మనకి ఎక్కువగా ఇలా హోల్స్లో నుంచి బొద్దింకలు అనేవి వస్తాయి కదా, అక్కడ మనం స్ప్రే చేసుకున్నాం అనుకోండి మనకి బొద్దింకలు కానీ లేదంటే ఎలాంటి క్రిమికీటకాలు కూడా దరిచేరకుండా ఉంటాయి. అంతేకాకుండా సింకు కూడా మంచి సువాసన అనేది వస్తుంది. తర్వాత ఇల్లు కూడా చాలా నీట్గా హైజీనిక్గా అనిపిస్తుంది. మనం ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా మనకి ఇలా బొద్దింకలు కానీ లేదంటే బల్లులు, చీమలు, దోమలు అనేవి వచ్చినప్పుడు మనకి చాలా విసుగొస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని మనము మన ఇంటిని హైజీనిక్గా ఉంచవచ్చు. ఇందులో ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా కెమికల్స్ వాడకుండా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది. ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక గ్లాస్లో వాటర్ తీసుకోవాలండి. దాంట్లో ఇలా చిటికెడు పసుపు వేసుకోవాలి. అందులోనే మనకి నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక నిమ్మ చెక్కను అలా పిండేసుకోవాలి. తర్వాత దాంట్లో పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కను ఒక చిన్నదాన్ని తీసుకొని ఇలా మనం అల్లం దంచేది కానీ లేదంటే చిన్న రోలు ఉంటుంది కదా, దాంట్లో ఇలా కచ్చాపచ్చాగా దంచేసి ఆ అల్లం తురుము కూడా పసుపు నీళ్ళలో వేసుకోవాలండి. తర్వాత ఒక అరగంట పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి అల్లం కానీ లేదంటే ఈ నిమ్మకాయ కానీ లేదంటే ఈ పసుపు ఇదంతా కూడా కలిసి మనకి ఒక మంచి కషాయం అనేది తయారవుతుందండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మన ఆడవాళ్ళకి పీరియడ్ టైంలో చాలామందికి కడుపు నొప్పి అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, కషాయం కనుక తీసుకున్నట్లయితే కడుపు నొప్పి అనేది పూర్తిగా తగ్గుతుందండి. పసుపు అనేది మనకి యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అంతేకాకుండా అల్లం కూడా నొప్పులను తగ్గించడానికి తోడ్పడుతుందండి. పీరియడ్స్ టైంలో కనుక మూడు రోజుల వరకు ఈ కషాయాన్ని తీసుకున్నట్లయితే మనకి పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పి అనేది పూర్తిగా తగ్గుతుంది. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ అండి, మనము పెరుగును తోడు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా తోడు పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి గట్టి గడ్డ పెరుగు అనేది కావాల్సి వస్తుందండి. ముఖ్యంగా మనము కుర్మా లాంటి కర్రీస్లో ఆలు కుర్మా లాంటివి చేసుకుంటాం కదా, ఆ కర్రీస్లో మనకి గడ్డ పెరుగు లాంటివి వాడతాం కదా. అలాంటప్పుడు ఇవి కొంచెం నీరు నీరుగా ఉన్నట్లయితే మనకి పెరుగు అనేది మనకి గట్టిగా రావడానికి ఇలా ట్రై చేయండి. అంతేకాకుండా మనము ముఖ్యంగా ఫేస్ ప్యాకుల్లో కూడా ఇలాంటి పెరుగును వాడుకుంటూ ఉంటాం కదా, ఇలా గడ్డ పెరుగు కావాలంటే ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. ఏం లేదండి, మనకి టీ వడపోసేది ఉంటుంది కదా, దాంట్లో ఇలా పెరుగును వేసి ఒక అరగంట పాటు ఉంచేసామనుకోండి, అందులో ఉండే వాటర్ అంతా కూడా ఇలా కిందికి వచ్చేస్తుందండి. తర్వాత మళ్ళీ మనకి ఇలా పైన అనేది గడ్డ పెరుగు అనేది మిగులుతుంది. తర్వాత మనం ఇప్పుడు ఇది కర్రీస్లోకి వాడుకోవచ్చు, లేదంటే మనకి ఎందుకు అవసరమైతే దానికోసం వాడుకోవచ్చు. ముఖ్యంగా ఫేస్ ప్యాకుల్లో కూడా మనము పెరుగు వాడతాం కదా, ఇలాంటి గడ్డ పెరుగు అనేది మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక గ్లాస్ తీసుకుని అందులో మనం తాగే మంచినీళ్ళు ఉంటాయి కదా, మంచినీళ్ళు పోసుకోవాలండి. తర్వాత అందులో ఒక స్పూన్ వరకు ఇలా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా ఇలాగ మనము ఈ వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం పేరుకున్న నెయ్యి కాబట్టి ఇలా కనిపిస్తుంది. మనం అదే కరగపెట్టుకున్న నెయ్యి వేసుకుంటే వాటర్లో పూర్తిగా కలిసిపోతుందండి. ఇలా మనము నెయ్యి అంతా కూడా వాటర్లో కలుపుకున్నాం కదా, ఈ వాటర్ మనం అలాగే పరగడుపున ఇలా తీసుకోవాలండి. ఇలా నెయ్యితో పాటు తీసుకుంటే కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. నెయ్యి అనేది కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నెయ్యి అనేది గుండెకు కూడా మేలు చేస్తుందని చెప్తున్నారు కదా, రోజు కూడా ఒక స్పూన్ నెయ్యి తీసుకోవాలని డాక్టర్స్ చెప్తున్నారు కాబట్టి ఇలా గ్లాసు నీళ్ళలో ఇలా నెయ్యి కలుపుకుని తాగినట్లయితే మనకి వెయిట్ లాస్ అవటమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఖాళీ అయిపోయినటువంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది ఒక మంచి క్రాఫ్ట్ ఐడియా కూడానండి. ఈ కూల్ డ్రింక్ బాటిల్ని ఇలాగా దాని మీద ఉన్నటువంటి లేబుల్ని తీసేసిన తర్వాత చాకును వేడి చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కింది పార్ట్ని ఇలా కట్ చేసేసేయాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము ఇలా మొత్తం గుచ్చుకోకుండా మనకి పైన ఉన్నటువంటి ఈ ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా మనం కట్ చేసుకున్నాం కదా కింది భాగము, ఆ భాగాన్ని ఇలా లోపల వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రౌండ్గా ఇలా మనము ఇలా చాకును కానీ ఇలా ఒక రాడును కానీ వేడి చేసి కింది భాగం అంతా రౌండ్గా కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నీట్గా మనము ఇలా మనం కట్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకున్నట్లయితే నీట్గా కట్ అవుతుందండి. తర్వాత ఇప్పుడు బాటిల్కి క్యాప్ ఉంది కదండి, ముందు భాగాన క్యాప్ని ఇలా తీసేసి తర్వాత మనం కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా, కింది భాగంలో హోల్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాటిల్ని ఆ హోల్లోకి ఇలా చొప్పించి తర్వాత మనము ఈ క్యాప్ని దానికి ఇలా పెట్టేసేయాలండి. మనము బాటిల్కి మూత ఎలా అయితే పెడతామో అలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టామనుకోండి, మనకి ఇది ఒక ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా రెడీ అయిపోతుందండి. ఇలాగే వాడుకోవచ్చు, లేదంటే ఇంకా మనకు అందంగా కనపడడానికి దీనికి ఏదైనా ఫ్యాబ్రిక్ కలర్స్ ఏదైనా సరే నచ్చిన కలర్ వేసుకోవచ్చండి. ఇది నిలబడడానికి వీలుగా ఉండేలాగా దీంట్లో స్టోన్స్ వేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు ఏవైనా సరే వేసుకుని ఇది ఒక ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్లవర్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. వాజ్ అనేది ఎంత అందంగా ఉందో చూడండి.
చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇలా మనము ఈజీగా ఇంట్లోనే బాటిల్తో తయారు చేసుకుని మనము హాల్లో డెకరేట్ చేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. తర్వాత టిప్ అండి, మనము కిచెన్లో ఉన్నటువంటి సింక్ అనేది ఎంత క్లీన్ చేసినా కూడా మనకు ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేసి మనకి చాలా ఇబ్బంది అవుతుంది. మనము ఎంత క్లీన్ చేసినా కూడా మనకి అది నీట్గా క్లీన్ అవునప్పుడు ఇలా సింపుల్గా క్లీన్ చేసుకున్నట్లయితే అందులో బ్యాక్టీరియా పోవటమే కాకుండా సింక్ నీట్గా క్లీన్ అవుతుందండి. ఒక బౌల్ తీసుకుని అందులో సగానికి వాటర్ పోసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద బౌల్ పెట్టుకుని ఈ నీళ్ళన్నీ కూడా బాగా కాగనివ్వాలి. తర్వాత ఇలా మనకి డోలో సిక్స్ ఫిఫ్టీ కానీ లేదంటే ఏవైనా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ కానీ ఒకదాన్ని తీసుకుని ఇలా మెత్తని పౌడర్ లాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనకి వేడెక్కిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని ఇలా ఒక బౌల్లోకి పోసుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్నటువంటి ట్యాబ్లెట్ ఉంది కదా, ఆ ట్యాబ్లెట్ పౌడర్ని అంతా కూడా ఈ వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్తో మనము సింక్ని క్లీన్ చేస్తే సింక్ అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. మనం ముఖ్యంగా నాన్ వెజ్ వండుకున్నప్పుడు సింక్లో మనము అన్నీ కూడా వాష్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు సింక్ అనేది ఎక్కువగా నీచు వాసన వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి సింక్లో ఉన్నటువంటి నీచు వాసన పోవటమే కాకుండా అందులో ఉండే బ్యాక్టీరియా ఇంకా జంకు లాంటిదంతా కూడా పూర్తిగా పోతుందండి. వాటర్ని ఇలా కొద్ది కొద్దిగా పోసుకొని మనం కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్నట్లయితే అందులో ఉండేటటువంటి జంకు లాంటిది మురికి జిడ్డు అంతా పూర్తిగా పోతుంది. తర్వాత మనకి సింక్ గొట్టంలోంచి నీళ్లు వెళ్ళే హోల్ ఉంటుంది కదండి, హోల్లో ఎక్కువగా జంక్ అనేది పట్టేస్తూ ఉంటుంది. అందులో ఆహార పదార్థాలు కూడా ఏమైనా ఇరుక్కుంటూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా పూర్తిగా క్లీన్ అయిపోతాయండి. అంతేకాకుండా ఈ వాటర్ వల్ల బొద్దింకలు, పురుగులు, ఇంకా చిన్న చిన్న నుసు పురుగులు లాంటివన్నీ కూడా సింక్లోకి రాకుండా కూడా ఉంటాయి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సింక్ అనేది నీట్గా నాలుగు వైపులా కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇలా మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇలా హోల్లో పోసేసుకోవాలి. ఇలా పోయటం వల్ల అందులోంచి వెళ్ళినటువంటి వాటర్ వల్ల మనకి చిన్న చిన్న పురుగులు అనేవి చనిపోతాయండి. తర్వాత బ్యాక్టీరియా కూడా పోతుంది. సింక్ అనేది హైజీనిక్గా ఉంటుంది. కిచెన్ కూడా చాలా హైజీనిక్గా ఉంటుందండి. ఇలా నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసిన తర్వాత సింక్ అనేది ఎంత బాగా క్లీన్గా అయిందో మీరే చూస్తున్నారు కదా. ఇలా మనం ఈజీగా సింక్ని క్లీన్ చేసుకుంటే కిచెన్ కూడా హైజీనిక్గా ఉంటుంది. బొద్దింకలు, చిన్న చిన్న పురుగులన్నీ కూడా రాకుండా కూడా ఉంటాయి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. Thank.